ఇప్పుడు నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నది ఒక మూడు సెంట్లో ఇల్లు కట్టడం జరిగింది. అది కూడా జస్ట్ తొమ్మిది లక్షల్లో ఫినిష్ అయిపోయింది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, పెద్ద పెద్ద గదులు వచ్చాయి. ఇది మొత్తం క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, ఎందుకంటే నేను తీసే వీడియోస్ మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. యాక్చువల్లీ నేను ఒక టాపీ మేస్తానండి. ఇగో ఇంకొక రెండు కొత్త పనులు కూడా వచ్చాయి, అదొకటి ఇదొకటి. అవి మూడు సెంట్లు మూడు సెంట్లు రెండు పోర్షన్లు డిజైన్ చేసాం అనమాట. సో ఇప్పుడు ఇల్లు చూపిస్తాను, ఒకసారి చెక్ చేయండి, ఎందుకంటే మీకు ఉపయోగపడవచ్చు తక్కువ రేట్ ఎలా కట్టుకోవాలి దాని గురించి. Thank you. మేము కడుతున్న ఇల్లు వచ్చేసి ఇదేనండి. ఇది మూడు సెంట్లలో నిర్మించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పటి వరకు ఇంటి ఇటుకలు కానించి, సిమెంట్ కానించి, స్లాబ్ ఐరన్ వరకు, మా మేస్త్రి కూలి వరకు మొత్తం ఆయన ఖర్చు తొమ్మిదిన్నర లక్షలు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కట్టాం, అది కూడా పెద్ద పెద్ద గదులు వచ్చేలాగా, కేవలం మూడు సెంట్లలో మొత్తం కంప్లీట్ చేసాం. ఎక్కడ కూడా చిన్న వర్క్ కూడా వదిలిపెట్టలేదు. కాంపౌండ్ వాళ్ళ దగ్గర నుంచి ఫ్రంట్ ఎలివేషన్ వరకు గేట్లు కానించి మొత్తం పెట్టేశాము. అరుగులు కూడా మేమే కట్టేశాము. ఇప్పుడు లోపల ఎట్లా ఉందో నేను మీకు చూపిస్తాను. ఫ్రంట్ ఎలివేషన్ వచ్చేసి ఇది సార్. మిడిల్ క్లాస్ వాళ్ళు లక్షల లక్షలు పోసి కట్టలేరండి. ఏదో ఒక పది లక్షల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే మామూలు విషయం కాదు, పది లక్షల లోపే. ఇది వచ్చేసి ఫ్రంట్ మెట్లు రన్నింగ్ అండి. మెట్లు కూడా మేము ప్లాస్టింగ్ కొట్టేసాం, ఎందుకంటే కాస్ట్ తగ్గించేందుకు, టైల్స్ వేసుకుంటే ఎక్కువ ఖర్చు అవుతుందని ఒకసారి మేము మాల్లో ఫినిషింగ్ చేసేసాము. ఇదే మెట్లు ల్యాండింగ్ పక్కన చిన్న బాత్రూమ్ ఒకటి ఇచ్చాం. ఇదిగోండి, ఇక్కడ నుంచి లోపల కూడా గ్యాప్ ఉంటుంది. ఇంకా దీనికి వర్క్ కొంచెం ఉంది తయారవ్వాల్సింది. కింద టైల్స్ కానీ పెయింట్ వర్క్, కబోర్డ్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఈ గుమ్మం నుంచి లోపలికి ఎంటర్ అవుతూనే ఇది ఒక హాల్ సార్. ఈ హాల్ కూడా ఇటు ఇటు వెడల్పు వచ్చేసి పదమూడు అడుగులు, అక్కడి నుంచి ఈ గుమ్మం దాకా వచ్చేసి ఇరవై అడుగులు సార్. పెద్ద హాల్ ఇచ్చాము. వీళ్ళు హాల్ కొంచెం పెద్దగా కావాలని చెప్పేసి చెప్పేసరికి పెద్ద హాల్ ఇచ్చాం అనమాట. అయితే వీటికి వచ్చిన కబోర్డులు ఇవ్వండి, ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు. పైన కూడా ఒక ఒక కబోర్డ్ వస్తుంది. అక్కడ మంచిగా టీవీ పెట్టుకునేందుకు కూడా చాలా పెద్ద ఇచ్చాం. అందులో కూడా డిజైన్ ఉంది, ఇంకా ఇంకా డిజైన్ చేస్తారు. ఈరోజు కబోర్డ్ వర్క్ చేసేవాళ్ళు రాలేదన్నమాట. ఈ హాల్ ఆనుకొని పక్కన ఒక చిన్న పూజనం ఒకటి ఇచ్చాం. పూజనం కూడా వెడల్పు వచ్చేసి నాలుగు అడుగులు, పొడుగు వచ్చేసి ఆరున్నర అడుగు. ఆ కిటికీ దగ్గర నుంచి గుమ్మం దాకా ఆరు అడుగులు, ఇటు ఇటు వచ్చేసి నాలుగు అడుగులు అండి. ఇది పూజనం వచ్చేసి. ఈ హాల్ని ఆనుకొని మనకి రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసండి పన్నెండు పదమూడు సైజ్ సార్. బెడ్రూమ్ కూడా కొంచెం పెద్దగా ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది, మాస్టర్ బెడ్రూమ్ ఇంకొకటి ఉంది. ఇది బెడ్రూము. అయితే వీటికి వచ్చే కబోర్డులు ఇవి ఇంకా ఫినిష్ అవ్వలేదు, ఫినిష్ చేస్తున్నారు. హైదరాబాద్ సైడ్ ఏంటంటే కింద పోసి ఎక్కిస్తారు ఈ షెల్ఫ్లు అనేటువంటి కబోర్డ్స్ ఉంటాం మా సైడు. మా కాడ ఏంటంటే ఒకసారి గోడకి కట్టేసి ఎక్కిచ్చేస్తాం అనమాట, మేకులు బిగ్గొట్టు లోపలికి బలంగా ఉండేందుకు. హైదరాబాద్ సైడ్ పోసేవి అంత బలంగా ఉండవు, త్వరగా ఊడిపోతాయి అనమాట. అంటే వాళ్ళ వర్క్ నేను అట్లా కించపరుస్తూ మాట్లాడట్లేదు, నార్మల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా తెలుసుకుంటారని. ఇది లోపల వచ్చేసి కిచెన్ సార్. లోపల కొంచెం చీకటిగా ఉంది, ఏమనుకోకండి.
ఈ కిచెన్ వచ్చేసి ఇది కూడా పెద్ద సైజు కిచెనే. ఇటు ఇటు అడ్డం వచ్చేసి ఎనిమిది అడుగులు, పొడుగు వచ్చేసి పద్నాలుగు అడుగులు సార్. అది కిచెను. దీని వెనకాలే ఇది ఒక చిన్న కారిడార్ లాంటిది ఇచ్చామండి. ఇది మాస్టర్ బెడ్రూము. దీని సైజ్ వచ్చేసి ఒకసారి బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. దీని సైజ్ వచ్చేసి పదిహేను బై పదహారు అడుగులు సైజ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చాం మేము. దీని ఆనుకునే అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇదిగోండి, బాత్రూమ్ కూడా చిన్న బాత్రూమ్ అయితే కాదు, పెద్ద బాత్రూమ్ వస్తుంది. ఐదు బై ఐదు సైజ్ బాత్రూమ్ ఇది. ఇప్పుడు మీకు పైన చూపిస్తాను. పైన కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా ఫినిష్ చేస్తాం మేము. అయితే వీటిలో పెయింట్ వరకు, టైల్స్ వరకు ఫినిష్ అవ్వాల్సి ఉంది. వాళ్ళ తర్వాత చేయించుకుంటామన్నారు. సరే ఓకే అని మా పని అయితే కంప్లీట్ చేసాం. ఎందుకంటే మెట్లు కూడా ప్లాస్టింగ్ కొట్టేసాము. ఎందుకంటే కాస్ట్ తగ్గించింది. చెప్పాను కదా, వీటికి మార్బుల్స్ వేసుకుంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది, అవి కొన్నాళ్ళు కూడిపోతాయి. అదే ఎట్లాగా ప్లాస్టింగ్ కొట్టేసాం అనుకోండి, గట్టిగా ఉంటాయి, ఎక్కేందుకు కూడా సింపుల్గా ఉంటుంది. అయితే పైన ఫ్లోరింగ్ కూడా ఫినిష్ చేసామండి. మొత్తం వర్క్ ఎక్కడ కూడా పెండింగ్ అనే మాట లేదు. ఈ ఇల్లు అయిపోయి కూడా వారం రోజులు కంప్లీట్ అయిపోతుంది. కనిపిస్తుందా? మొత్తం కంప్లీట్ చేసాం. అయితే దీన్ని ఆనుకుని మాకు అదిగోండి, ఇది చూస్తున్నారు కదా, దీని ఎదురే మేము కొత్తగా ఇల్లు కడుతున్నాం. మళ్ళీ వేరే వర్క్ వచ్చింది. ఇది ఇద్దరు అన్నదమ్ములు అనమాట. ఇది ఓన్లీ ఇల్లు వచ్చేసి సెంటున్నర సార్, ఒక్క సెంటు, ఇది ఒక సెంటున్నర, అదొక సెంటున్నర, మొత్తం రెండు ఫ్లాట్లు. వాటి గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఉపయోగపడవచ్చు మేబీ. లేదంటే కనుక వీటి గురించి నెక్స్ట్ ఒక వీడియో చేసి పెడతాను సార్. సో అదండి, ఇప్పుడు ఈ వీడియో ఎందుకు ఏం చేశానంటే, నెక్స్ట్ రాబోయే వీడియోలో ఎటువంటి ఇటుకలు వాడాలి, సిమెంటు, ఐరను, వీటికి ఎంత ఖర్చు అవుతుంది ఒక ఇంటికి సంబంధించి, వీటి అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో ఖచ్చితంగా చేస్తానండి. ఎందుకంటే నా ఉద్దేశం ఒకటే, చాలామంది సిటీస్లో పెద్ద పెద్ద బిల్డర్స్ అయి ఉండొచ్చు, కాంట్రాక్టర్లు అయి ఉండొచ్చు, మేస్త్రీలు, వీళ్ళకి ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇచ్చి నష్టపోతూ ఉన్నారు. అంటే వాళ్ళు డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, ఇల్లేమో నాణ్యత కోల్పోతూ వస్తుంది ఎప్పటికప్పుడు. మేము వర్క్ చేసిన ఏ ఇంటికి కూడా దగ్గర దగ్గర చాలా ఇల్లు కట్టాము, ఇంతవరకు క్రాక్ వచ్చినా దాఖలాలు లేవు. అంటే అంత నీట్గా డిజైన్ చేస్తాం సార్. తీసుకున్న రూపాయికి మేము న్యాయం చేస్తాం, తక్కువ ఖర్చులో అయిపోవాలి. తొమ్మిదిన్నర లక్షల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే మామూలు విషయం కాదు. అయితే ఒక్కసారి ఊహించుకోండి, సిటీలోకి వెళ్ళి మీరు కొనాలి అంటే ఒక్క single flat double bedroom flat కొనాలంటే లక్షల్లోనే చాలా ఉంది, అరవై లక్షలు డెబ్బై లక్షల దాకా పెట్టాలి. అదే అపార్ట్మెంట్లో అయితే ఇరవై లక్షలు ముప్పై లక్షలు కూడా వచ్చేస్తుంది, ఎందుకంటే అవి నాణ్యత అంతగా ఉండవు. సో ఎనీవేస్ విషయం అయితే ఇది సార్. Thank you. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. మీకు మంచి మంచి వీడియోస్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you.